Hi students, welcome to Learning House by Haseena DSC classes. ఈరోజు మనం మ్యాథ్స్ మెథడాలజీలో రిమైనింగ్ ఇంపార్టెంట్ బిట్స్ ఏమున్నాయనేది డిస్కస్ చేసుకుందాం. క్లాస్లోకి వెళ్లే ముందు like and subscribe my channel, watch my videos. ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని ఇక్కడ ఫస్ట్ బిట్ వచ్చేసి మొట్టమొదటి పాఠ్యపుస్తకం the school masters గ్రంథ రచయిత ఎవరు? ధామన్ డిల్వర్త్. మొట్టమొదటి పాఠ్యపుస్తకం the school masters గ్రంథ రచయిత ఎవరు? ధామన్ డిల్వర్త్. జ్ఞానం అనేది అభ్యాసకులతో క్రియాశీలంగా సృష్టించబడుతుంది అనే ఆలోచన కలిగిన విద్యా ప్రణాళిక అభివృద్ధి ఉపగమం ఏంటి? నిర్మాణాత్మక ఉపగమం. జ్ఞానం అనేది అభ్యాసకులతో క్రియాశీలకంగా సృష్టించబడుతుంది అనే ఆలోచన కలిగిన విద్యా ప్రణాళిక అభివృద్ధి ఉపగమనం ఏంటి అంటే నిర్మాణాత్మక ఉపగమం. పాఠ్యపుస్తక మూల్యాంకనంలో హంటర్ స్కోర్ కార్డ్ ప్రకారం విషయానికి కేటాయించిన పాయింట్లు 250. పాఠ్యపుస్తక మూల్యాంకనంలో హంటర్ స్కోర్ కార్డ్ ప్రకారం విషయానికి కేటాయించిన పాయింట్లు 250. పాఠ్యపుస్తక మూల్యాంకనంలో హంటర్ స్కోర్ కార్డ్ భాషా శైలికి కేటాయించిన పాయింట్లు 100. పాఠ్యపుస్తక మూల్యాంకనంలో హంటర్ స్కోర్ కార్డ్ భాషా శైలికి కేటాయించిన పాయింట్లు 100. బోధనా అభ్యసనాల లక్ష్యాలను సాధించడానికి ఉపయోగపడే సాధనమే బోధనా పద్ధతి అని తెలిపింది ఎవరు? వెస్లీ మరియు స్టాన్లీ. బోధనా అభ్యసనాల లక్ష్యాలను సాధించడానికి ఉపయోగపడే సాధనమే బోధనా పద్ధతి అని తెలిపినది వెస్లీ మరియు స్టాన్లీ. గణిత బోధనలో సూత్రీకరణ చేయటానికి అనువైన బోధనా పద్ధతి ఏది అంటే అగమన పద్ధతి. గణిత బోధనలో సూత్రీకరణ చేయటానికి అనువైన బోధనా పద్ధతి అగమన పద్ధతి. దృష్టి, శ్రవణం, స్పర్శ అనే మూడు జ్ఞానేంద్రియాల వినియోగం ఈ బోధనా పద్ధతిలో జరుగుతుంది. ప్రయోగశాల. దృష్టి, శ్రవణం, స్పర్శ అనే మూడు జ్ఞానేంద్రియాల వినియోగం ఈ బోధనా పద్ధతిలో జరుగుతుంది. ప్రయోగశాల. విద్యార్థికి దైనందిన జీవితంలో ఎదురయ్యే సమస్యలను పరిష్కరించే సామర్థ్యాన్ని పెంపొందించే బోధనా పద్ధతి సమస్య పరిష్కార పద్ధతి. విద్యార్థికి దైనందిన జీవితంలో ఎదురయ్యే సమస్యలను పరిష్కరించే సామర్థ్యాన్ని పెంపొందించే బోధనా పద్ధతి సమస్య పరిష్కార పద్ధతి. వాస్తవ పరిస్థితుల్లో అభ్యసనం జరుగు బోధనా పద్ధతి ప్రకల్పన పద్ధతి. వాస్తవ పరిస్థితుల్లో అభ్యసనం జరుగు బోధనా పద్ధతి ప్రకల్పన పద్ధతి. విద్యార్థిలో నేను కనుగొన్నాను అనే భావన కలిగించే బోధనా పద్ధతి అన్వేషణ పద్ధతి. విద్యార్థిలో నేను కనుగొన్నాను అనే భావన కలిగే బోధనా పద్ధతి అన్వేషణ పద్ధతి. హ్యూరిస్టిక్ అనే పదం ఏ భాష పదం నుండి వచ్చింది? గ్రీకు భాష పదం నుంచి వచ్చింది. హ్యూరిస్టిక్ అనే పదం ఏ భాష పదం నుంచి వచ్చింది? గ్రీకు భాష పదం నుంచి వచ్చింది. సమస్య పరిష్కారంలో విద్యార్థి ఇచ్చిన సమస్యను అవగాహన చేసుకుని తనదైన భాషలో సమస్యలను తిరిగి రాసుకునే పద్ధతి పునః ప్రవచనాల పద్ధతి. సమస్య పరిష్కారంలో విద్యార్థి ఇచ్చిన సమస్యను అవగాహన చేసుకుని తనదైన భాషలో సమస్యను తిరిగి రాసుకునే పద్ధతి పునః ప్రవచనాల పద్ధతి. నెక్స్ట్ వచ్చేసి ఆచరణ ద్వారా అభ్యసనం గణిత బోధనలో ఏ పద్ధతి యొక్క సూత్రం? ప్రకల్పన పద్ధతి. ఆచరణ ద్వారా అభ్యసనం గణిత బోధన పద్ధతిలో ఏ సూత్రం, ఏ పద్ధతి యొక్క సూత్రం అంటే ప్రకల్పన పద్ధతి. సారాంశం నుండి దత్తాంశం దిశలో సాగుతుంది అనేది ఏ పద్ధతి యొక్క సూత్రం? విశ్లేషణ పద్ధతి. సారాంశం నుంచి దత్తాంశం దిశలోకి సాగుతుంది అనేది ఏ పద్ధతి యొక్క సూత్రం? విశ్లేషణ పద్ధతి. సూత్రం నుంచి ఉదాహరణకు సాగుతుంది అనేది గణిత బోధనలో ఏ పద్ధతి యొక్క సూత్రం? నిగమన పద్ధతి. సూత్రం నుంచి ఉదాహరణకు సాగుతుంది అనేది గణిత బోధనలో ఏ పద్ధతి యొక్క సూత్రము? నిగమన పద్ధతి. తెలియని విషయం నుంచి తెలిసిన విషయానికి సాగుతుంది అనేది ఏ పద్ధతి యొక్క సూత్రం? విశ్లేషణ పద్ధతి. తెలియని విషయం నుంచి తెలిసిన విషయానికి కొనసాగుతుంది అనేది ఏ పద్ధతి యొక్క సూత్రం? విశ్లేషణ పద్ధతి. సాధారణీకరించిన అంశం నుంచి ప్రత్యేక అంశం వైపుకు సాగుతుంది అనేది గణిత బోధనలో ఏ పద్ధతి యొక్క సూత్రం? నిగమన పద్ధతి. సాధారణీకరించిన అంశం నుంచి ప్రత్యేక అంశం వైపుకు సాగుతుంది అనేది గణిత బోధనలో ఏ పద్ధతి యొక్క సూత్రం? నిగమన పద్ధతి. ఓకేనా? రిమైనింగ్ ఇంపార్టెంట్ బిట్స్ అనేవి నెక్స్ట్ వీడియోలో ఎక్స్ప్లెయిన్ చేస్తాను. I hope మీకు ఈ వీడియో నచ్చితే like and subscribe my channel. Thank you students.